ఇప్పుడంతా బిజీ లైఫ్, ఉరుకులు పరుగులు జీవితంలో మనల్ని మనమే కోల్పోతున్న సమయం. ఇక అందులో రోజు ఉండే టెన్షన్స్కి రాత్రి నిద్ర పట్టదు. లేటుగా తినడం, మొబైల్ ఫోన్లు, టీవీలు, ఇంటర్నెట్ వెరసి మన లైఫ్ స్టైల్ పూర్తిగా చేంజ్ అయింది. అర్ధరాత్రైనా నిద్ర పట్టక కొట్టుకునే వారెందరో ఎంత టైం అయినా మేల్కొని ఆలోచిస్తూ ఎప్పుడో పడుకుంటారు. ఇక తెల్లవార్లు ఎనిమిది తొమ్మిది గంటల మధ్య లేచి తొందర తొందరగా తయారై వారి వారి పనులకు వెడుతుంటారు. ఆఫీసులోనూ ఉండే పని ఒత్తిడి వలన మానసిక ప్రశాంతత అనేది లేకుండా పోయింది. ఆలస్యంగా నిద్రపోవడం వలన అనేక శారీరక సమస్యలు వస్తున్నాయి. Sugar, high B P, heart attack, బరువు పెరగడం, హార్మోన్ల సమతుల్యం దెబ్బతినడం వంటి రోగాలు కొని తెచ్చుకుంటున్నారు. పడుకున్న వెంటనే నిద్ర పట్టడానికి మీకోసం ఇంట్లోనే తయారు చేసుకోగలిగే ఒక సహజమైన చిట్కా మీకోసం. Banana Tea తయారు చేయ విధానం. ముందుగా రెండు అరటి పండ్లను తీసుకుని వాటి కొసలు రెండు వైపులా కట్ చేసి తొక్కలతో సహా అలానే ఒక గిన్నెలో వేయాలి. గిన్నెలో తగినంత నీరు పోసి దాల్చిన చెక్కను అందులో వేసి పది నిమిషాలు మరగపెట్టాలి. మరిగిన నీటిని వడబోసి పడుకునే ముందు రోజుకు ఒక కప్పు తాగాలి. అరటి తొక్కలో పొటాషియం, మెగ్నీషియం చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి కండరాలను బాగా రిలాక్స్ చేసి వెంటనే నిద్ర పట్టడానికి సహాయం చేస్తాయి. బనానా టీని తాగడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదని వైద్యులు కూడా తెలిపారు. కాబట్టి ప్రశాంతమైన నిద్ర కోసం బనానా టీని ఒకసారి ప్రయత్నించండి.